తెలంగాణ కోడల్ని తెలంగాణ మట్టిలో కలిసిపోతాను, తెలంగాణ మట్టి నేను, తెలంగాణ ఇంటి కోడల్ని, ఎవరు నన్ను ఇక్కడ వద్దనేది. అబ్బో పెద్ద పెద్ద హాకారాలు బీకారాలు. ఆ రేవంత్ రెడ్డి కూడా అప్పుడు అన్నాడు, అమ్మా నీకు మీ అన్న మీద కోపం ఉంటే ఆంధ్రాకి వెళ్ళి చూసుకోమ్మా, తెలంగాణలో ఎందుకు ఐదు అని చెప్పి అన్నాడు. రేవంత్ రెడ్డి మూటలు మోసేవాడు, బ్యాగులు మోసేవాడు. తర్వాత చంద్రబాబు గొప్ప వ్యక్తి అయిపోయాడు కాలక్రమేణా, రేవంత్ రెడ్డి గొప్ప వ్యక్తి అయిపోయాడు, రాహుల్ గాంధీ దేవుడు అయిపోయాడు, సోనియమ్మ దేవత అయిపోయింది. ఇంకో పక్కన వచ్చేసరికి ఆర్కే గారు, అబ్బా మధ్యలో ఈ జిలుకు కాగితాలు ఏరుకునే నా కూడా గొప్పవాడైనరా బాబోయ్ బాబోయ్. చి చి చి. కర్మ ఏంటంటే ఈ జిలుకు కాగితాలు ఏరుకునే నాయాలు ఈడు మామూలుగానే గజ దొంగల ముఠా అధ్యక్షుడు ఆర్కే రాధాకృష్ణ. వాడు వార్తల్లో వాడికి తప్ప ఎవరికి అర్థం కాదు. వాడు అర్ధరాత్రి మందాగి రాసే వార్తలన్నీ జనాల మీద వదులుతాడు, ఇది నిజమే, ఇది నిజమే, ఇది నిజమే అని చెప్పి. కానీ షర్మిల గారు ఆర్కే గారు చెప్పిన దోవలోనే వెళ్ళిపోయి ఇది నిజమే, పార్టీ పెడుతుందని ఆర్కే చెప్పంగా పార్టీ పెట్టేసింది. కాంగ్రెస్ అధ్యక్షురాలు అవుతుందనగా కాంగ్రెస్ అధ్యక్షురాలు అయిపోయింది. కాంగ్రెస్ ఏపీపీసీసీ అధ్యక్షురాల నుంచి రేపు నుంచి జగన్కి బాణాలు వదిలేస్తుందంటే అలాగే వదులుతుంది. ఆ స్క్రిప్ట్ కూడా ఏందో ఆర్కే గారి నుంచి వస్తుందో, చంద్రబాబు నుంచి వస్తుందో, పవన్ కళ్యాణ్ నుంచి వస్తుందో, పవన్ కళ్యాణ్ సారీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారికి అంత సీన్ లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆర్కే దగ్గర నుంచో, ఇటు పక్క వచ్చేసరికి చంద్రబాబు దగ్గర నుంచో, రామోజీరావు దగ్గర నుంచో తెచ్చుకోవాలి. కానీ కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే అస్సలు ఈ గజ దొంగల ముఠాతో కలిసి షర్మిల గారు ఈ గేమ్ ఆడటం నిజంగా బాధాకరమైన విషయం. ఒక్క జగన్ సొంత ఇంటిలో వ్యక్తి కూడా ఒక జగన్ని దెబ్బ కొట్టడానికి బయటకు లాగుతారు, అది షర్మిల గారిని లాక్కొచ్చి జగన్ ఇబ్బంది పెడతారని మాత్రం చాలా మంది తట్టుకోలేకపోతున్నారు. కానీ వాస్తవంగా మాట్లాడితే ఈ షర్మిల గారు రాజకీయంగా తప్పటడుగులు వేస్తున్నారు. దాని మీద మనం విమర్శించాలి, దాని మీద మనం క్వశ్చన్ చేయొచ్చు, తప్పులేదు. షర్మిల గారు తెలంగాణలో ఉంటాను, తెలంగాణ కోడల్ని, ఇక్కడే పుట్టాను, ఇక్కడే చదివాను, ఇక్కడే బిడ్డలు కన్నాను, ఇక్కడనే పెళ్లి చేసుకున్నాను, ఇక్కడే పుట్టాను, ఇక్కడే చచ్చిపోతాను అనే రేంజ్లో ఆ మధ్య మాట్లాడారు. పాలేరు నుంచి పోటీ చేస్తాం, పాలేరులో తిరిగారు. తెలంగాణలో 3500 పైన కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. రేవంత్ రెడ్డిని తిట్టింది, కాంగ్రెస్ని తిట్టింది, అందరిని తిట్టింది, ప్రతి ఒక్కరిని నీచ్ కమినే మాటలు ఎలా ఉంటాయో కూడా మాట్లాడింది. తెలంగాణలో ఒక ఎమ్మెల్యేని అయితే అట్లాగే మాట్లాడింది షర్మిల గారు. ఆడేదో నర్సంపేట ఏ ఎమ్మెల్యేను పెద్ద గొడవ అయింది. ఆనాడు మనందరం రాజశేఖర రెడ్డి గారి బిడ్డను అంటాడని చెప్పి మనం మాట్లాడాం. ఆడోడు మంగళవారం కోళ్ళు అన్నాడు ఒకడు, మంగళవారం మరదలు ఏదో అన్నాడు ఒకడు. అతని మీద మనం వెళ్ళాం, నిరంజన్ రెడ్డి సంథింగ్ తెలుసు అతని మీద. ఆ తర్వాత కొంతమంది వ్యక్తుల్ని రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తెను అంటారా అని చెప్పి మనం ఆంధ్రా నుంచి కూడా ఆమె మద్దతుకు వెళ్ళాం. కానీ ట్విస్ట్ ఇచ్చింది, అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే మనకి అమ్మమ్మ ఏమో తెలంగాణ కోళ్ళ కదరా బాబాయ్, ఆంధ్రాలో పుట్టిందని చెప్పి సడన్గా మళ్ళీ తెలంగాణ ఎన్నికలు అయిపోయిందో గుర్తొచ్చింది ఏమో. ఏమో గుర్తు రాగానే అసలు ఇంకా అతిపెద్ద ట్విస్ట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో చేరింది. మొన్నదా కాంగ్రెస్ చేతది, కాంగ్రెస్ వద్దు, కాంగ్రెస్ వేస్ట్, రాజశేఖర్ రెడ్డి గారిని అవమానించింది, జగన్మోహన్ రెడ్డి గారిని ఆనాడు వివేకానంద రెడ్డి గారిని చీల్చేసింది, మా కుటుంబాలు వేరు చేసింది, అసలు జగన్ని జైల్లో పెట్టేసింది, మా కుటుంబాలను ఎట్లా చేసింది అట్లా చేసింది అని మొన్నదా మాట్లాడినమ్మా. ఇప్పుడు అమ్మ ఆమెకి సడన్గా కాంగ్రెస్ గుడ్ పార్టీ, రాహుల్ గాంధీ దేవుడు అయిపోయాడు, రాజీవ్ సోనియా గాంధీ దేవత అయిపోయింది. చంద్రబాబు నాయుడు అయితే ఇంకా దేశకి ప్రధానమంత్రి అధ్యక్షుడు అయిపోయాడు. అబ్బు ఆయన ఇంటికి వెళ్తాను పెళ్లి శుభలేక పచ్చసోరు కట్టుకొని పోయింది ఆయన. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా అసలు వాడికి కూడా గౌరవిస్తుంది. కొండంత జగన్మోహన్ రెడ్డి గారిని జగన్ రెడ్డి అంటుంది. ఇది అర్థం కాని విషయం. ఇదే అసలు హైలైట్ విషయం అంటే ఇదే. శత్రువులను ఏకదాటిగా ఎదుర్కొంటూ తుక్కు తుక్కుగా కొట్టి 23 సీట్లు పరిమితం చేసి మళ్ళీ ఎలక్షన్లో ఒంటరిగా పోటీ చేస్తూ ఈ నాయాలందరినీ ఏకదాటిగా మొత్తం కలిసికట్టి పోటీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారి వెంట్రుక పీకడానికి కూడా భయపడుతున్న వీళ్ళకి షర్మిల గారు వచ్చి నేను అండగా ఉంటాను, నా వెనకాల నడవండి, ఆంధ్రప్రదేశ్లో మొత్తం పూర్తి స్థాయిలో మార్చేద్దాం, సమూలంగా మార్చేద్దాం, ప్రత్యేక హోదా ఇవ్వనటువంటి కాంగ్రెస్ పార్టీ, లేకపోతే నిరుద్యోగుల్ని నాశనం చేసినటువంటి పార్టీ, రాజధాని లేకుండా చేసినటువంటి, రాజధాని లేకుండా విడదీసినటువంటి పార్టీ, తలుపులు మూసేసి ఆంధ్రప్రదేశ్ పౌరుల్ని జీవితాలను సర్వనాశనం చేసినటువంటి పార్టీ వెనకాల మీరందరూ రండి, లేకపోతే నేను మీకు మద్దతు ఇస్తాను. ఏమమ్మా ఏమన్నా చేసిందా కాంగ్రెస్ పార్టీ? ఈ రాష్ట్రానికి ఏమన్నా చేసిందా? మిమ్మల్ని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టింది మర్చిపోయారు. మీ అన్నకాడికి ఏమన్నా ఎక్కువ వాళ్ళు? తోడబుట్టిన అన్నకాడి కాంగ్రెస్ పార్టీ మీకు ఎక్కువైందంటే ఎలా? ఎలా రక్త సంబంధం పంచుకున్న అన్న బాధపడతాడు అని మీకు గుర్తుకు రాలేదా? లేకపోతే ఆ ఇంటి పెద్దలు, ఈ ఇంటి మనుషులు ఎవరైనా మీకు గుర్తుకు రాలేదా? లేకపోతే వాళ్ళని మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో మీకు గుర్తుకు రాలేదా? రాజశేఖర రెడ్డి గారు ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తాను, రాజశేఖర రెడ్డి గారు ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తే ఆ తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణ మధ్యలో మూసేసి ఎలక్షన్లు ముందుగానే చేతగానామలాగా పోటీ చేయకుండా ఎలక్షన్ల తర్వాత ఆంధ్రాకు వచ్చేసి ఎలక్షన్లు ఆంధ్రాలో వస్తున్నాయి కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెడుతూ వాళ్ళ శత్రువులతో చేతులు కలిపి రాజశేఖర రెడ్డి గారి అభిమానుల్ని వంచిస్తూ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు కోపాన్ని, ఆగ్రహాన్ని మీ మీద పెళ్లి బుక్కిలా మీరు పెంచి పోషించుకుంటున్నారు. మొరుసుపల్లి షర్మిల గారు, అది నిజం. మొరుసుపల్లి షర్మిల గారు, ఈరోజు మీరు గొప్ప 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 మాటలు ఎన్నైనా చెప్పుండొచ్చు, గొప్ప గొప్ప ప్రదర్శనలు ఎన్నైనా చేసి ఉంచవచ్చు, నీ అంత పరిపాలన నడుస్తుందని మాటలు చెప్పొచ్చు, నీ అంత చాటున ఉన్న ప్రజలను అడగండి. ఆ నియంత చాటున ఏదైతే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్టుందో అడగండి. ఒక నియంతగా ఆయన ఏమేం చేశాడో అడగండి. సచివాలయంలోకి వస్తే ఆయన ఏమన్నాడు గుర్తులేదా మీకు? నాయి బ్రాహ్మణుల్ని దేవాలయం లాంటి దాన్ని మీరు లోపల ఎలా వస్తారా అన్నాడు. ఎస్సీ ఎస్టీలుగా పుట్టడానికి మీ హక్కు ఏముందన్నాడు. కార్పొరేట్ విద్యా సంస్థలను పెంచి పోషించాడు, గవర్నమెంట్ విద్యా సంస్థలు సర్వనాశనం చేసేసాడు. ఏమీ లేని అమరావతిని గ్రాఫిక్స్ రూపాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాడు. అది నియంత పరిపాలన అంటే. ప్రతిపక్ష ఎమ్మెల్యేలు 23 మందిని కొన్నాడు, 3 ఎంపీలని కొన్నాడు. అది నియంత పరిపాలన అంటే. అదమ్మా నియంత పరిపాలన అంటే.
మీకు గుర్తులేదు, మీకు గుర్తులేదు. మిమ్మల్ని వాళ్ళు వ్యక్తిగతంగా టార్గెట్ చేసింది మీరు మర్చిపోయారు. ఈ పౌరుషమా రాజశేఖర రెడ్డి గారిది? ఈ పౌరుషమా? రాజశేఖర రెడ్డి గారిని ఇన్నాళ్ళు ప్రేమించి అభిమానించిన వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి పౌరుషం ఇదే ఇలా ఉంటుందా? తండ్రి మీద ఏంటి అసలు తండ్రి పేరు చెడగొడుతుందని పిచ్చిన ఎలా తిరుగుతున్నారు రోడ్ల మీద రాజశేఖర రెడ్డి గారి అభిమానులు మిమ్మల్ని చూసి. ఏంటంటే మా వయసు వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారు పెద్దగా ఆయన పరిపాలన అంటే నాకంటే కొద్దిగా ఒక 5 ఏళ్ళ క్రితం వాళ్ళు, నేను ఇప్పుడు 29 కదా, నా ఒక 5 ఏళ్ళు ఈ బ్యాక్కి వెళ్తే వాళ్ళు 24, ఆ మధ్యన వాళ్ళు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన పెద్ద తెలియదు. నాకు కూడా కొద్దిగా తెలుసు, ఎక్కువ తెలియదు. తర్వాత స్టడీ చేసి దీని మీద అప్పుడైతే నేను తెలుసుకున్నా. అలాంటి వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి పేరుని మేము గర్వంగా చూపించాలనుకుంటే మీలాంటి వాళ్ళు వచ్చి రాజశేఖర రెడ్డి గారి పేరుని గర్వంగా వద్దు, రాజశేఖర రెడ్డి గారు అంటే ఇది శత్రువులతో చేతులు గడిపి సొంత కుటుంబాన్ని వంచుకునేవాడు రాజశేఖర రెడ్డి గారు. తాను నమ్ముకున్న సిద్ధాంతాన్ని పూర్తి స్థాయిలో తెగించి వదిలేసేవాడు రాజశేఖర రెడ్డి గారిని చెప్పంటారా? తెలంగాణలో మట్టి ఇది, ఆడు పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి చెప్పడంలో ఈ మట్టి కొట్టుకొని పోతారు ఆ డైలాగ్ చెప్పారు మీరు. ఆడ పాలేరు గడ్డ మీద ఒట్టే చెప్తున్నా, పాలేరులో నేను పోటీ చేస్తాను, పాలేరు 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 అన్నారు. పాలేరు ఎటు పోయిందో, తెలంగాణ ఎటు పోయిందో, పాదయాత్ర ఎటు పోయిందో మిమ్మల్ని చూస్తే నాకు అనిపిస్తుంది. మీరు గతంలో పాదయాత్ర చేశారు చూడండి, ఆ పాదయాత్ర నిజంగా చెప్తున్నా ఎవరు ఆర్గనైజ్ చేశారో వాళ్ళు దేవుళ్ళు. కానీ తెలంగాణలో మీ సొంతంగా చేసుకుంటే ఒక్క హైప్ కాదు, కనీసం ముందుకు గుర్రాలు. మీరు గతంలో రాజశేఖర రెడ్డి గారి ఏదైతే మీరు అంటున్న వైఎస్ఆర్సీపీ అని పేరు పలకడానికి రాదన్నారు చూడు, యువజన శ్రామిక రైతు అని, మేమందరం వైఎస్ఆర్సీపీ, రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెసే ఇది, మేము అదాగే భావిస్తాం. ఆ రాజశేఖర రెడ్డి గారి పార్టీ తరపున మీరు పాదయాత్ర చేశారు గుర్తుందా? I think 3300 చిల్లర. ఆ పాదయాత్రను ఆర్గనైజ్ చేసిన వాళ్ళు గొప్ప వాళ్ళు, మీరుగా చేసినందుకు ఇప్పుడు దాకా మీరు చేశారనిపించింది. ఇంకోటి ఒకటి కరెక్ట్గా చెప్పదా, మీ టాలెంట్ మీ మైండ్ సెట్ ఎలా ఉందంటే 20 సంవత్సరాలు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న బీజేపీ 20 కోట్ల ఉద్యోగాలు ఎటుపోయినాయి? 10 ఏళ్ళలో ఆంధ్రప్రదేశ్ కోటి ఉద్యోగాలు పోయినాయి. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సమస్యలు కొత్త గుర్తొచ్చింది మొన్నదా నిరుద్యోగులు సమస్యలు అని చెప్పి మంగళవారం మంగళవారం చేశారు. బహుశా ఇక్కడ చేస్తారేమో రేపటి నుంచి. ఇక్కడ చేసి సరే చేయని తప్పే ఉందిలే, కానీ అదేందో నాకు అర్థం కాదమ్మా. తెలంగాణలో పోరాటం, ఆంధ్రాలో పోరాటం, వదిలితే కర్ణాటకలో పోరాటం, సౌత్ ఇండియా పోరాటం, తమిళనాడు వాళ్ళు ద్రవిడియన్ ఆడిపోయి ఆడ పోరాటం. నిజంగా తల్లి బాధ. ఇంకోటి ఆంధ్రప్రదేశ్లో కోటి ఉద్యోగాలు ఉంది. ఏంది కోటి ఉద్యోగాలు? కోటి మంది ఉన్నారు నిరుద్యోగులు. మన జనాభా 5 కోట్లేనమ్మా, 30 లక్షలు 20 లక్షలు ఉంటారు. వాళ్ళే అటు ఇటు ఏదో పని ఒక 2-3 ఏళ్ళు ఖాళీగా ఉన్న తర్వాత ఏదో పనిలో సెట్ అవుతారు, ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ నాలెడ్జ్ తోటి దయచేసి మీరు రాజశేఖర రెడ్డి పరువు మాత్రం పోగొట్టుకొద్దాం, రాజశేఖర రెడ్డి గారి పరువు మాత్రం పోగొట్టొద్దమ్మా, మీకు దండం పెడుతున్నాం.